Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పప్పుచారండి. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే మామిడికాయలతో మనం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా మామిడికాయతో పప్పుచారుని ఇలా ప్రిపేర్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం చేసుకునే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దానికోసం వన్ గ్లాస్ పప్పును తీసుకోండి. కందిపప్పు వన్ గ్లాస్ తీసుకున్నాను నేను. నీట్గా కడిగేసి అది మునిగేటంత వరకు వాటర్ వేయండి. తర్వాత మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. అది అక్కడ పక్కన పెట్టేసి తర్వాత ఒక మ్యాంగో తీసుకోండి. ఇలా పెద్ద సైజు తీసుకొని నీట్గా కడిగిన తర్వాత ఇది మునిగేటంత వరకు వాటర్ని వేయండి. స్టవ్ పైన పెట్టేసి చూడండి, మనకు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. మనం నైఫ్తో ఇలా కట్ చేసి చూస్తే చాలా సాఫ్ట్గా దిగాలి, అట్లయితే ఉడికిపోయినట్టే. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈలోపు మనకు పప్పు కూడా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పుని మనం పేస్ట్ లాగా చేసేసుకోవాలి. రుద్ది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక రెండు లేదా మూడు చెంచాల ఆయిల్ వేసుకోండి. దీన్ని కొంచెం వేడవ్వనివ్వండి. అది వేడైన తర్వాత దీంట్లోకి ఒక చెంచా ఆవాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఫైవ్ టు సిక్స్ వరకు వేసుకోండి, కారంకు సరిపోయేటంత. ఇవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ కూడా ఒకటి వేసుకోండి సన్నగా కట్ చేసి. ఇది కొంచెం వేగనివ్వండి. ఇలా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు కొంచెం వేగేటంత వరకు ఇలా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి మీడియం సైజు టమాటో కూడా ఒకటి వేసేసుకోండి. ఇప్పుడు టమాటా కూడా కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వన్ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్గా అయితే మరి టేస్టీగా ఉంటుంది కాబట్టి ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి, లేదంటే ఎల్లిపాయలైనా చిట్ల కొట్టి వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు మునక్కాయలు వేసుకోండి. మునక్కాయలైనా వేసుకోండి, ఈ ప్లేస్లో సొరకాయలైనా వేసుకోండి, లేదంటే ఏమి లేకుండా అయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మునక్కాయలు వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది మనకి చాలా బాగా వస్తుంది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మునక్కాయలు లేకపోతే మనం సాఫ్ట్గా కూడా ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు పప్పుచారుని. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని వేయండి.
ఈ ముక్కలు కొంచెం మునిగేటంత వరకు, ఫుల్గా కాకుండా కొద్దిగా మునిగేటంత వరకు ఇలా వాటర్ వేసేసి ఇవి తొందరగా ఉడకడం కోసం ఒక సగం చెంచా వరకు సాల్ట్ను వేయండి. మరి ఎక్కువగా వద్దండి, ముక్కలకు పట్టేస్తుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకుందాం. మనం సాల్ట్ అనేది తర్వాత ఎలాగో వేస్తాం కాబట్టి నేను కొద్దిగానే వేసాను. ఈలోపు మనకు మామిడికాయది చల్లగా అయిపోయింది సార్ కదా. ఇప్పుడు దీని తొక్కని తీసేసుకొని ఈ గుజ్జును మొత్తం మనం తీసేసుకుందాం. చూడండి, తొక్క మొత్తం ఇలా తీసేసి మనకు మామిడికాయ అనేది సాఫ్ట్గా ఉడికిపోతే మనకు చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీని నుంచి గుజ్జును తీయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా తొక్క నుండి మనం గుజ్జుని ఒక స్పూన్తో ఇలా తీసేసుకోండి, చాలా ఈజీగానే వచ్చేస్తుందండి. పైన పైనది ఇలా తీసేసుకోండి, మరి గట్టిగా ఏం తీయకండి, పైన పైన ఇలా తీసేసేయండి. లేదంటే కొంచెం వగరుగా వస్తుంది కాబట్టి ఓన్లీ పైన పైన మాత్రమే తీసేసుకోండి. తర్వాత పీస్ నుండి కూడా ఇలా తీసేసుకోండి. మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం సన్నగా. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టిన తర్వాత ఇది ఈ పేస్ట్ని తాలింపులో వేసే ముందు మునక్కాయ ఉడికిందో లేదో అని ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసి చూస్తే మనకు మునక్కాయ సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఈ మామిడికాయ గుజ్జును వేసుకోండి. మిక్సీ పట్టి వేయడం వల్ల మనకు చాలా సాఫ్ట్గా అయిపోతుంది, పులుపు అనేది వచ్చేస్తుంది. ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం పప్పు ముందుగానే ఉడికించి పెట్టుకుంది ఉంది కదా, అది కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం. మనకు పప్పు క్వాంటిటీని బట్టి మామిడికాయ తీసుకోండి, అలాగే మామిడికాయ పులుపుని బట్టి కూడా తీసుకోండి. కొన్ని మామిడికాయలు ఎక్కువ పుల్లగా ఉంటాయి, కొన్ని స్వీట్గా ఉంటాయి కాబట్టి పుల్ల వాటితో అయితే మనకు చారు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకు వా ఈ కన్సిస్టెన్సీ వాటర్ ఎన్ని పడతాయో చూసుకొని మనకు తిక్కగా కావాలనుకున్నా కొంచెం పల్చగా కావాలనుకున్నా వాటర్ వేసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ని ఇప్పుడు వేసేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మీకు ఇంకేమైనా పడుతుందేమో చూసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మనకు చూస్తుంటే కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, సో నిజంగానే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి.
అలాగే దీంట్లోకి కొంచెం ఒక పావు చెంచా వరకు జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి. మనం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి. మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ మునక్కాయ చారు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి కనుక మీరు సర్వ్ చేసుకుంటే ఎంతో సూపర్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు కూడా ఇలా వేడి వేడిగా సర్వ్ చేయండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పప్పుచారు అంటేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా మామిడికాయతో హెల్తీగా చారుని ప్రిపేర్ చేసి పెట్టండి. ఒక నాలుగు ముద్దలు ఎక్కువే తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.